కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకొను వారు ధన్యులు ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమునూ చేయరు నీ ఆజ్ఞలను జాగ్రత్తగా కైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు ఆహా నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన నెంత మేలు నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగనేరదు నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను నీ కట్టడలను నేను గైకొందును నన్ను బొత్తిగా విడనాడకుము యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకి ఉన్నాను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయకుము నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను ఎహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు నీ కట్టడలను నాకు బోధించుము నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను నీ త్రోవలను మన్నించెదను నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను నీ వాక్యమును నేను మరువక ఎందును నీ సేవకుడనైన నేను బ్రతుకునట్లు నా ఎడల నీ దయారసము చూపుము నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును చుందును నేను నీ ధర్మశాస్త్రము నందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తిరుగుము నేను భూమి మీద పరదేశినై ఉన్నాను నీ ఆజ్ఞలను నాకు మరుగుచేయకుము నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది గర్విష్ఠులను నీవు గర్తించుచున్నావు నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు నేను నీ శాసనములను అనుసరించుచున్నాను నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపు అధికారులు నాకు విరోధముగా సభతీర్చి మాటలాడుకొందురు నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును నీ శాసనములు నాకు సంతోషకరములు అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి నీ కట్టడలను నాకు బోధింపుము నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము కపటపు నడత నాకు దూరము చేయము నీ ఉపదేశమును నాకు దయచేయము సత్యమార్గమును నేను కోరుకొని ఉన్నాను నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను ఎహోవా నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా హృదయమును నీవు విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను యహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను దాని అందు నన్ను నడువజేయము లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపు నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది నీ సేవకునికి దాని స్థిరపరచుము నీ న్యాయవిధులు ఉత్తమములు నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయము నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు నీతిని బట్టి నన్ను బ్రతికింపు యహోవా నీ కనికరములు నా యొక్కకు రానిమ్ము నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇయ్యగలను ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను నీ నోట నుండి సత్యవాక్యమును ఏ మాత్రమును తీసివేయకుము నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపియున్నాను నిరంతరము నీ ధర్మశాస్త్రమును అనుసరించుదును నేను నిత్యము దానిని అనుసరించుదును నేను నీ ఉపదేశములను వెదకువాడను నిర్బంధము లేక నడుచుకొందును సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గూర్చి నేను మాట్లాడేదను నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను అవి నాకు ప్రియములు నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను నీ కట్టడలను నేను ధ్యానించుదును నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకొనుము దానివలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి ఆయనను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను యహోవా పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకొని నేను ఓదార్పునొంది తిని నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయను ఇహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది యహోవా నీవే నా భాగము నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము నా మార్గములు నేను పరిశీలన చేసుకొంటిని నీ శాసనముల తట్టు మరలు కొంటిని నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితీని భక్తిహీనుల పాసములు నన్ను చుట్టుకొని ఉన్నను నీ ధర్మశాస్త్రమును నేను మరవలేదు న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొని వాడను నీ అందు భయభక్తులు గల వారందరికినీ నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను చెలికాడను యహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది నీ కట్టడలను నాకు బోధింపు యహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు నేను నీ ఆజ్ఞలయందు నమ్మికయుంచి ఉన్నాను మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు నీ కట్టడలను నాకు బోధింపుము గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును వారి హృదయము క్రొవ్వు వలె మందముగా ఉన్నది నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయను వేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచను నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయము నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను నీ అందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు యెహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివనియు నేనెరుగుదును నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నేను బ్రతుకునట్లు నీ కటాక్షములు నాకు కలుగునుగాక నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకుని వారును నా పక్షమున నుందురుగాక నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను నన్ను ఎప్పుడు ఆదరించదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి నేను పొగ తగులుచున్న సిద్ధవలనైతిని అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయను నన్ను తరుమువారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనటకై గుంటలు ద్రవ్యరి నీ ఆజ్ఞలన్నీయూ నమ్మదగినవి పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు నాకు సహాయము చేయము భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయటకు కొంచెమే తప్పెను అయితే నీ ఉపదేశములను నేను విడవక ఉన్నాను నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపు ఇహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా నున్నది నీ విశ్వాస్యత తరతరములుండును నీవు భూమిని స్థాపించితివి అది స్థిరముగానున్నది సమస్తము నీకు సేవ చేయుచున్నవి కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికిని స్థిరపడియున్నవి నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇయ్యని ఎడల నా శ్రమయందు నేను నశించి ఉందును నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించిటివి ఎన్నడును వాటిని మరువను నీ ఉపదేశములను నేను వెదకుచున్నాను నేను నీవాడనే నన్ను రక్షించుము నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు అయితే నేను నీ శాసనములను తలపోయుచున్నాను సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను నీ ధర్మోపదేశము అపరిమితమైనది నీ ధర్మశాస్త్రము నాకు ఎంతో ప్రియముగానున్నది దినమెల్లా నేను దాన్ని ధ్యానించుచున్నాను నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయవిధుల నుండి నేను తొలగకయున్నాను నీ వాక్యములు నా చిహ్వకు ఎంతో మధురములు అవి నా నోటికి తేనె కంటే తీపిగా నున్నవి నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను తప్పు మార్గములన్నీయు నాకు అసహ్యములాయను నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది నీ న్యాయ విధులను నేను అనుసరించదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను నా మాట నెరవేర్చుదును ఎహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము ఎహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము నీ న్యాయవిధులను నాకు బోధింపు నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు నీ శాసనములు నాకు హృదయానందకరములు అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను ఉన్నాను ఇది తుదవరకు నిలుచు నిత్య నిర్ణయము ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నాకు మరుగుచోటు నా కేడెము నీవే నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను దుష్క్రియలు చేయువారలారా నా యొద్ద నుండి తొలగుడి నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము నా ఆశ భంగమై నేను సిగ్గునొందక ఇందునుగాక నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపు అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యము చేసెదను నీ కట్టడలను మీరిన వారి వారినందరినీ నీవు నిరాకరించుదువు వారి కపటాలోచన మోసమే భూమి మీదనున్న భక్తిహీనులనందరినీ నీవు మస్టువలే లయపరచుదువుగా కావున నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి నీ భయము వలన నా శరీరము అణకుచున్నది నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము గర్విష్ఠులు నన్ను బాధింపక ఎందురుగాక నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి నీ కృపచొక్కున నీ సేవకునికి మేలు చేయుము నీ కట్టడలను నాకు బోధింపు నేను నీ సేవకుడను నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగజేయము జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్థకము చేసియున్నారు యహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను అబద్ధ మార్గములన్నయూ నాకు అసహ్యములు నీ శాసనములు ఆశ్చర్యములు కావుననే నేను వాటిని గైకొనుచున్నాను నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును నీ ఆజ్ఞల ఎందైనా అధిక వాంఛ చేత నేను నోరు తెరచి ఒగర్చుచున్నాను నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము ఏ పాపమును నన్ను ఏలనీయకుము నీ ఉపదేశములను నేను అనుసరించునట్లు మనుష్యుల బలాత్కారము నుండి నన్ను విమోచింపు నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కట్టడలను నాకు బోధింపుము జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది ఎహోవా నీవు నీతిమంతుడవు నీ న్యాయవిధులు యథార్థములు నీతిని బట్టియు పూర్ణ విశ్వాస్యతను బట్టియు నీ శాసనములను నీవు నియమించితివి నా విరోధులు నీ వాక్యములు మరచిపోవుదురుగా కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది అది నీ సేవకునికి ప్రియమైనది నేను అల్పుడను నిరాకరింపబడిన వాడను అయినను నీ ఉపదేశములను నేను మరువను నీ నీతి శాశ్వతమైనది నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయము యహోవా హృదయపూర్వకముగా నేను మొర్ర పెట్టుచున్నాను నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరమిమ్ము నేను నీకు మొర్ర పెట్టుచున్నాను నీ శాసనముల చొప్పున నేను నడుచుకొనున్నట్లు నన్ను రక్షింపు తెల్లవారక మునిపే మొర్రపెట్టి నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరచుకొందును నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపు యహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయు నా యొద్దకు సమీపించుచున్నారు యహోవా నీవు సమీపముగా ఉన్నావు నీ ఆజ్ఞలన్నీయు సత్యమైనవి నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితివి వని నేను పూర్వము నుండి వాటి తెలుసుకొని ఉన్నాను నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను నా శ్రమను విచారించి నన్ను విడిపింపము నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపము నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపము భక్తిహీనులు నీ కట్టడలను వెదుకుట లేదు గనక రక్షణ వారికి దూరముగా నున్నది యహోవా నీ కనికరములు నిత్తి లేనివి నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపు నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ న్యాయశాసనముల నుండి నేను తొలగకయున్నాను ద్రోహులను చూచి నేను అసహ్యించుకొంటిని ఇచ్చిన మాటను వారు లక్ష్య పెట్టరు చిత్తగించుము నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు నీ కృప చొప్పున నన్ను బ్రతికింపు నీ వాక్య సారాంశము సత్యము నీవు నియమించిన న్యాయ విధులన్నీయు నిత్యము నిలుచును అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది విస్తారమైన దోపుసము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను అబద్ధము నాకు అసహ్యము అది నాకు హేయము నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్థుతించుచున్నాను నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీయూ లేదు యహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను అవి నాకు అతి ప్రియములు నా మార్గములన్నయూ నీ ఎదుటనున్నవి నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను యహోవా నా మొర్ర నీ సన్నిధికి వచ్చును గాక నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము నీవు నీ కట్టడాలను నాకు బోధించుచున్నావు నా పెదవులు నీ స్తోత్రమును ఉచ్చరించును నీ ఆజ్ఞ నన్నీయు న్యాయములు నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను నీ చెయ్యి నాకు సహాయమగును గాక ఎహోవా నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నీవు నన్ను బ్రతికింపుము నేను నిన్ను స్థుతించదను నీ న్యాయ విధులు నాకు సహాయము లగునుగాక తప్పిపోయిన వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెదకి పట్టుకొనుము ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను